వేసినా చంద్రబాబుకి వేసినట్టే. చంద్రబాబు అధికారంలోకి వస్తే మీకేం జరగదు, నేనున్నప్పుడు ఇంత జరిగింది, తనుంటే ఏమీ జరగదని చెప్పడం.
హ్మ్. హ్మ్. అంటే కాంగ్రెస్‌తో పాటు టీడీపీ కూడా, టీడీపీ, జనసేన కలుస్తాయా? ఆ 3 కలుస్తాయనా ఈయన ఉద్దేశం?
కలుస్తాయి అని కాదు, వాళ్ళంతా ఒకటే, అందరూ చంద్రబాబు స్కెచ్లో పార్టీ.
ఓకే. హ్మ్.
చంద్రబాబే ఆయా పార్టీలో రాజకీయం కూడా నడుపుతున్నాడు. భారతీయ జనతా పార్టీలో పురంధేశ్వరి, కాంగ్రెస్ పార్టీలో షర్మిల, ఇట్లా వీళ్ళందరినీ ఆయా పార్టీలో పెట్టించి నడిపిస్తోంది చంద్రబాబే అనేటువంటి ఫీలింగ్ కల్పించడం తన ఉద్దేశం.
హ్మ్. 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 సిద్ధం సభల ద్వారా ఆయన ఇస్తున్న సంకేతాలు ఒక సంక్షేమం గురించో, లేదంటే సంక్షేమంలో పింఛను గురించి ఇవన్నీ కూడా ఆయనొస్తేనే సంక్షేమం మళ్ళీ వస్తుంది అంటే వీళ్ళు చేస్తామంటున్నారు. అదేం జరగదు, నేనొస్తేనే నడుపుతాను, నేనొస్తేనే మీకు మళ్ళీ పథకాలు వస్తాయని చెప్పడం ఏంటది? ఒక సంకేతమా? లేదంటే బెదిరింపా?
బేసిక్గా అది సంక్షేమానికి సంబంధించినటువంటిది చర్చ సాగతీయటం.
లేదంటే బ్లాక్‌మెయిల్ రాజకీయమా?
బ్లాక్మెయిల్ అంటే ఎట్లాగ ఉండాలా, నువ్వు ఇది చేస్తే నేను ఇది చేస్తాను అనేది బ్లాక్మెయిల్ అంటారు.
అంటే నేనొత్తేనే నీకు రేపొద్దున డబ్బులొత్తాయి, నేనొత్తేనే నువ్వు భోంచేస్తావంటే, నేను నాకు ఓటేయకపోతే నీకు రాదనే కదా దానర్థం.
ఇప్పుడు బేసిక్గా చంద్రబాబు ఏమంటున్నారు, నేను వస్తే నువ్వు అభివృద్ధి చెందుతావు అంటున్నారు, అది కూడా బ్లాక్మెయిల్ అంటావా?
హ్మ్.
నేను రాకపోతే నాశనం అయిపోతుంది అంటున్నారు, అది బెదిరింపు అంటావా?
హ్మ్. హ్మ్.
అనం కదా.
హ్మ్.
రాజకీయంగా ఒక ఎజెండా చెప్తున్నాడు, నేను రావడం వల్ల మీకు ఇది వచ్చింది, చంద్రబాబు టైంలో ఇలాంటి మంచి జరిగిందా అని అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జరిగితే అడిగే ఆయనకే వేయండి అని చెప్తున్నాడు.
హ్మ్.
నా వలన మంచి జరుగుతుందంటే నాకే వేయండి, నా వల్ల మీకు మంచి జరగదనుకుంటే వదిలేయండి అని కూడా చెప్తున్నాడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
నా వల్ల మీకు మంచి జరగదనుకుంటే వదిలేయండి అనే చెప్తున్నాడు.
హ్మ్. అంటే మంచిలో ఎక్కువ, తక్కువ శాతం చూడాలేమో. చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఏ సంక్షేమం లేకుండా అయితే ఏం లేదు కదా!
అంతే కదా ఎవరైనా
ఆయన కూడా ఎంతో కొంత ఇత్తానే ఉన్నారు.
అంతే.
ఈయన కాకపోతే ఈయన ఎక్కువ ఇస్తున్నారు.
ఇప్పుడు మాట నిలబెట్టుకోవడం అనేటువంటిది ఇక్కడ పాయింట్ తను అనేది.
హ్మ్.
ఇక్కడ చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి వాటిలో చేసింది 600 హామీల్లో మహిళలకి ఇంటర్మీడియట్ దాకా బస్సు ఫ్రీ ఇచ్చారా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
20,000 రూపాయలు పిల్లలు పుట్టగానే డిపాజిట్ చేశారా?
లేదు. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
అట్లాగే డ్వాక్రా రుణమాఫీ చేశారా?
హ్మ్.
రైతు రుణమాఫీ చేశారా?
హ్మ్.
ఇట్లాగా వాళ్ళు చెప్పి బాగా ఏడాదికి ఒకసారి జాబ్ క్యాలెండర్ వాళ్ళు కూడా చెప్పారు, చేయలేదు కదా.
అవునవును. హ్మ్. అవును.
ఆ రోజున చెప్పినటువంటి వాటిలో ఇప్పుడు వీళ్ళు చేయని అడుగుతున్నారు కదా, వాళ్ళు చేయని కదా ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా వాటిట్లలో మెయిన్ జనానికి రీచ్ అయ్యే పాయింటే మిస్ అయింది, రుణమాఫీ అన్నటువంటి.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ జగన్ తను రుణమాఫీ చేసేసాడు, 4 ఏళ్లలో డ్వాక్రా రుణమాఫీ అన్నాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు చేయాల్సింది డ్వాక్రా రుణమాఫీ కేవలం 11,000 కోట్లే, అది చేయలే ఆయన.
హ్మ్. హ్మ్.
ఇతను 28,000 కోట్లు చేసేసాడు.
హ్మ్. హ్మ్.
డ్వాక్రాకి ఎంతమందికి రుణమాఫీ? 1 కోటి మందికి.
అవును.
1 కోటి మందికి రుణమాఫీ చేసినప్పుడు వాళ్ళని అడుగుతున్నాడు, మీకు అప్పుడు జరిగిందా ఇప్పుడు జరిగిందో చూసుకోండి అనేసి.
హ్మ్. హ్మ్.
అతను ఏం చెయ్యడు అనేది పాయింట్ని జనంలోకి ఎస్టాబ్లిష్ చేయటం, నేనైతేనే చేశాను, అతను మాట తప్పుతాడు అని చెప్పడం అతని ఉద్దేశం.
హ్మ్. హ్మ్. సంక్షేమం విషయంలో ఇద్దరు ఎన్ని చెప్పినా వాళ్ళు చేశారనుకున్నా మేము ఇంకా మెరుగైన సంక్షేమం అందిస్తామని చెప్పున్నా. ఉద్యోగులు, నిరుద్యోగుల విషయంలో రేపొద్దున ఇద్దరు సమాధానం చెప్పాల్సొస్తదా? ఉద్యోగులు, నిరుద్యోగులు ఇద్దరిని నమ్మలేని పరిస్థితి ఏమన్నా ఉందా?
బేసిక్గా ఉద్యోగులది మనం చాలా ఎక్కువ ఎస్టాబ్లిష్ చేస్తుంటాం.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు యాంటీ గవర్నమెంటే ఉంటారు.
హ్మ్.
ఎవరున్నా సరే.
హ్మ్.
బాబుంటే యాంటీనే, jagan ఉన్నా యాంటీనే.
హ్మ్. కానీ 2019లో jagan గారికి యాంటీ ఏమవ్వలేదు. ఇటు సైడ్ రావడం వల్లే కదా!
అవును, గవర్నమెంట్కి యాంటీనే కదా ఇటుకేశారు.
హ్మ్. ఆ! గెలిచిన తర్వాత ఓకే.
నేను అనేది గవర్నమెంట్ ఎవరుంటే వాళ్ళకి యాంటీ అంటున్నా.
అధికారంలోకొచ్చిన తర్వాత యాంటీ అయ్యారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఆ గవర్నమెంట్కి యాంటీ.
అంటే నమ్మారు కదా! అప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారినైతే నమ్మారు కదా!
వాళ్ళు మనం అనుకుంటాం వాళ్ళు ఎవరిని నమ్మరు.
2019 ముందు. హ్మ్.
వాళ్ళు ఇంకోటి, వాళ్ళ కోరిక ఎప్పుడన్నా ఆగుతుందా? బేసిక్గా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు.
హ్మ్.